చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. కడియం శ్రీహరి గారి నాయకత్వం, కడియం కావ్య గారి నాయకత్వం, సింగపూర్ ఇందిర నాయకత్వం. జై కాంగ్రెస్. చేతి గుర్తుకే.
కార్యక్రమం ఇస్తున్నాము. గడప గడప కార్యక్రమానికి ఇంటింటికి కాంగ్రెస్ ఇచ్చిన పథకాలను అమలు చేసుకుంటూ ప్రతి ఒక్కరికి, మహిళలకు కానీ ఓటర్లకు కానీ ఎవరికి కానీ ప్రతి ఒక్కరికి అందరికీ ప్రచార కార్యక్రమంలో కాంగ్రెస్ తరఫున ఇప్పటి వరకు జరిగిన అభివృద్ధి ఏంటిది, వచ్చిన మూడు నెలలు నాలుగు నెలలనే ఇప్పటి వరకు ఎంతవరకు మనకు అభివృద్ధిలో తీసుకొస్తున్నారు, ఇంకా ఇంకా జరిగే ముందు ముందు రోజులలో ఇంకా మనకి ఏ ఏ కార్యక్రమాలు ఇవన్నీ మనకు వచ్చిన మేనిఫెస్టోల ప్రకారంగా అందరికీ ప్రచారం చేసుకుంటూ వాళ్ళందరికీ సరైన మన సమయం ఇప్పుడు ఓటాకు అనేది వినియోగించుకోవాలి. కాంగ్రెస్ గవర్నమెంటు మనం ఎంపీ అభ్యర్థిగా కడియం కావ్య గారిని గెలిపించుకుంటే, అత్యధిక మెజార్టీతో మనం భారీ మెజార్టీని గెలిపించుకుంటే మనకు అభ్యర్థిగా కడియం శ్రీహరి గారు ఉన్నారు, అటు సింగపూర్ ఇందిరా గారు ఉన్నారు.
అధిక మెజారిటీ
కడియం కావ్య గారిని గెలిపించుకుంటే రాబోయే రోజులలో ప్రతి ఇంటికి ఇప్పటి వరకు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇండ్లు లేక ఇబ్బందులు పడ్డాము. ఈరోజు మన గవర్నమెంట్ కాంగ్రెస్లో కంపల్సరీ ఇంటి ఇంటి పథకం కింద ఇంటి లేని అభ్యర్థికి ఐదు లక్షల రూపాయల వరకు మంజూరు చేయనున్నారు.
ప్రతి ఇండ్లు లేని అభ్యర్థి
ఈ పథకం గ్యారంటీ వర్తిస్తుంది. అదేవిధంగా ప్రతి ఇంటికి ఒక లక్ష రూపాయల పేద కుటుంబంలోని వాళ్ళ మహిళకు వర్తించేటట్టు ఒకటి ఉన్నది.
చదువుకున్నాం
ఇప్పటి వరకు గ్యాస్ ఇస్తామని చెప్పని గ్యాస్ ఇచ్చారు.
రుణమాఫీ
ఉచిత మహిళా బస్సు ప్రయాణం ఇప్పటి వరకు అది అది అమల్లోకి వచ్చింది.
అమల్లోకి వచ్చింది.
విద్యుత్తు అమల్లోకి వచ్చింది.
గృహ గృహజ్యోతి
గృహజ్యోతి కింద వచ్చినాయి. ఇవన్నీ అందరం కలిసి కాంగ్రెస్ భారీ మెజార్టీ కడియం కావ్య గారిని గెలిపించుకుంటే ఇంకా రాబోయే రోజులలో మనందరికీ కాంగ్రెస్ తోడుగా నీడగా ఉంటుందని చెప్పని కోరుకుంటాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
మన ఓటు, మన ఓటు.
కడియం శ్రీహరి గారి నాయకత్వం, కడియం శ్రీహరి గారి నాయకత్వం, కడియం కావ్య నాయకత్వం, సింగపూర్ ఇందిర నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. నాయకత్వం కడియం కావ్య నాయకత్వం
వర్ధిల్లాలి. ఇంద్ర నాయకత్వం, సింగపూర్ ఇంద్ర నాయకత్వం, కడియం శ్రీహరి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్.
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
మన ఓటు, మన ఓటు.
ఇందిరా గారి నాయకత్వం, కావ్య గారి నాయకత్వం, కడియం
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
కడియం శ్రీహరి.
శ్రీహరి నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. అంత కార్యకర్తలు పోతా అంటే మళ్ళీ అలా మిక్సింగ్ చేయాలన్నట్టు. లాంగ్ షాట్ తీయాలి, క్లోజ్ షాట్ లా నడవదు.